నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ప్రపంచము ఒక రకం మనుషుల్ని ఎక్కువ గుర్తుపెట్టుకుంటుంది. బహుశా అది సహజంగా మనకి అలవాటైపోయిన లక్షణం. వాళ్ళు winners. Whoever wins he will be remembered for long, sure. చూడండి, అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, విజేతలు ఎవరు, who ever it is, మీరు ఎవరినైనా తీసుకుని ప్రపంచంలో, from industry to medicine to politics, whatever the field you choose, winners ఎవరు ఎప్పుడు they don't give any excuses. చాలా సింపుల్గా చెప్తాను. నాకు తెలిసిన రాజకీయ నాయకులు ఒకళ్ళిద్దరు, వాళ్ళు ఫలానా పని చెయ్యాలి అంటే చెయ్యడమే. They don't want any excuse. అయిందా లేదా, కాలేదు అంటే ఎలా అవుతుంది. ఇదే నిజ జీవితంలో కూడా, అది కూడా నిజ జీవితం. అది politics added with very many issues. మన వ్యక్తిగత జీవితాలు అంత స్ట్రెస్ ఉండేవి కాకపోయినా మనకి బహుశా స్ట్రెస్ లేని కారణంగా అనుకుంటా చాలామంది చాలా ఎక్కువ సందర్భాల్లో ఎక్స్క్యూజులు, సాకులు చెప్తుంటారు. యూజువల్గా ఒకసారి సాకు చెప్పేవు అంటే దాని అర్థం ఏమిటంటే psychologically you are not prepared to do that work. You want an excuse why you should not complete that, why you could not make it. అంటే the moment you are trying to tell something, your interest are something else, not this one. ఆ పని చెయ్యదలుచుకోలేదు కనుక దానికి అన్ని కారణంగా చెప్తాం. ఆల్రెడీ ఇంతకుముందు ఇదే విషయం చాలాసార్లు మాట్లాడాం. అయితే ఎక్స్క్యూజ్ ఏం చేస్తుందంటే, ఒక సాకు చెప్పడం అనేది ఒకటి మనకి క్రమంగా అలవాటైపోతుంది. అది దేనికైనా సరే. అంటే సాకు చెప్పడం అనేది your brain, your body feels it comfort not to take any risk or not to take any miscomfortable issues. ఇప్పుడు పొద్దుట లేచి వాకింగ్ చేయాలనుకుంటే రోజు ఒక గంట, అరగంట, whatever the time you feel అని కనుక మీరు కమిట్ అయితే your body and your brain will not allow it. ఎందుకంటే ఒక మార్పు, ఆ మార్పుని బాడీ సహించదు, యాక్సెప్ట్ చేయదు.
మీకు మార్పు కావాలి, కొత్త అలవాటు కావాలంటే you have to you have to motivate yourself. And once you start making it, the resistance comes from comes from not only your body, your mind as well. ఎందుకంటే we feel comfortable where we are rather than moving somewhere else. ఒక స్థే ఒక ప్రాంతంలో ఒక స్టేజ్లో చాలా స్థిరంగా, స్థిరోభవ వరదోభవ అంటారు కదా, అట్లా ఉండిపోవడానికి మనం చాలా ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. ఎస్, నేను ఇప్పుడు ఒక కుర్చీలో కూర్చున్నాను, నాకు ఎవరైనా సోఫా ఇస్తా అంటే కూడా no sorry I don't want it. లేదు ఒక రాజమండ్రిలోని రాజ రాజపాన్ పట్టు ఉంటారు కదా, అటువంటిది ఇస్తానని నాకు అక్కర్లేదు. ఎందుకంటే I'm very comfortable in my chair, why should I, ఎందుకు రిస్క్ నాకు అవసరం. ఇది మనం చాలా కాలంగా అలవాటు చేసుకున్న ఒక వైఖరి, అది కూడా ఒక అలవాటే. ఎటొచ్చి ఏం చేస్తుందంటే మీకు ఇలాగా ఏదో ఒక సాకు చెప్పే అలవాటు, ఏదో ఒక ఎక్స్క్యూజ్ చెప్పే అలవాటు ఏం చేస్తుందంటే it makes you to be a loser in long run, not short term. ఏముంది, ఈరోజు ఒకరోజు లేకపోతే ఏమైనా అయిపోయిందా? నేను రోజు వాకింగ్ చేస్తాను, ఓ రోజు లేవలేదు, ఏమైంది? What happens? What's the difference? Yes, there is a difference. ఒకరోజు మీరు ఇచ్చిన ఎక్స్క్యూజు మరుసటి రోజు కూడా ఎక్స్క్యూజ్ తీసుకోవడానికి కారణం. చూసారు, ఒకరోజే కదా మీరు అని కనుక మీరు అనుకుంటే ఏది ఒక ఒక మంచి అలవాటును కొనసాగింపుకి ఒకరోజు బ్రేక్ ఇస్తే తప్పు లేదు అని అంటారు కదా, కాదు. ఒకరోజు బ్రేక్ ఇస్తే అది అదేం చేస్తుందంటే it tunes your mind, it tunes your mind in such a way that you will continue to take that excuse again for third. Second అయిపోతే థర్డ్ డే కూడా అది లీడ్ చేస్తుంది. So don't try to take any excuses if you want to be a winner. Do you want to be a winner in life? జీవిత అంటే మన జీవితంలో మనం కూడా మనం సాధించిన విజయాలని పదే పదే చెప్పుకుంటాం కానీ అప అపజయాల గురించి, మన ఫెయిల్యూర్స్ గురించి పదే పదే మాట్లాడుకుంటాం. ఇది మనకి ఇష్టం, మనకి అది ఎవరికి ఇష్టం ఉండదు. అపజయాల గురించి పదే పదే మాట్లాడుకోవడం ఎవరికి ఇష్టం ఉంటుంది? నేను టెన్త్ క్లాస్ రెండుసార్లు ఫెయిల్ అయ్యాను, నేను ఇంటర్మీడియట్లో రెండు పేపర్లు ఆగిపోయి మూడేళ్ల తర్వాత ఇచ్చేసాను, నా డిగ్రీ సరిగ్గా సక్రమంగా కాలేదు, ఎనభై మూడులో డిగ్రీ అయితే ఎనభై ఐదులో డిగ్రీ పాస్ అయ్యాను. These are my these are all my failures అనుకోండి. ఇవి చెప్పుకోవడం నాకు కూడా ఇష్టం ఉండదు, నాకు నేను చెప్పుకోవడం కూడా ఇష్టం ఉండదు, పక్కవాడికి చెప్పడం కాదు, నాకు నేను మెమరైజ్ చేసుకోవడానికి కూడా ఇష్టం ఉండదు. But if you are a successful in some aspects అనుకోండి, you have crossed distinction degree అనుకోండి, ఇది చాలా గర్వంగా చెప్పుకుంటాను, చాలా గొప్పగా చెప్పుకుంటాను. ఆ గొప్పదనం ఎందుకంటే you feel it good. So excuse లేకుండా కనుక మీరు చేసుకోగలిగితే ఎప్పుడైనా సరే, ఏ పనైనా సరే, if you want to avoid any excuse, then you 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 will be on the path of winning. If not today, tomorrow maybe the time is this one. Okay, ఇవాళ అంటే మీరు చెప్పారు కదా ఎక్స్క్యూజ్ వద్దన్నారు, మీరు ఎక్స్క్యూజ్ తీసుకోవట్లేదు, అయినా ఈరోజు సక్సెస్ ఏమవుతుంది? ఈరోజు సక్సెస్ కాకపోతే రేపు సక్సెస్ అవుతారు, రేపు సక్సెస్ కాకపోతే ఎల్లుండి సక్సెస్ అవుతారు, అంతే. But you will be always successful. So don't try to take any excuses if you are serious about life, if you are serious about doing something, if you are serious about completing a task. నేను పెద్దగా జీవితం గురించి మాట్లాడలేదు, జీవితం గురించి కూడా ఇది తీసుకుంటే మంచిది. జీవిత సంగతి తీసేయండి, చిన్న చిన్న టాస్క్లు, మరీ పెద్ద అక్కర్లా, ఫలానా టైం ఫలానా పని చేయాలి, ఏ స్మాల్ టాస్క్. మీరు ఎక్స్క్యూజ్ తీసుకున్నారు అనుకోండి, you never complete that in time. So don't try to take any excuses if you want to be if you want to be on the right side of winning. There are two sides, winning, not winning, losing. So be prepared to win always. Failures వస్తాయి కానీ వస్తాయి. Failures is part of winning the game. It's not a stopper, it's a bump only, just a bump. Yes, you have to slow at the bump. That does not mean you have completely stopped. You have slowed down almost to the zero, not zero. వంద కిలోమీటర్లు వెళ్తున్నాను, అక్కడ స్పీడ్ బ్రేకర్ వచ్చిందని, ఎస్ స్పీడ్ బ్రేకర్ వస్తుంది దారిలో, స్పీడ్ బ్రేకర్ వస్తే బండి స్లో అవుతుంది. వంద కిలోమీటర్ స్పీడ్కి వస్తే ఇరవై కిలోమీటర్లకు పది కిలోమీటర్లకు వస్తుంది, ఆరు ఐదు కిలోమీటర్లకు వచ్చి ఫస్ట్ గేర్కి వస్తారు. Then again you go for second, third and fourth. So don't try to get any excuses, offer any excuses not to complete any task.